జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా జనసేన కార్యకర్తలతో ఒక సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో ఆయన సుదీర్ఘంగా ప్రసంగించారు. ఆయన ప్రసంగంలో చాలా ఇంపార్టెంట్ కీలక అంశం ఏంటి అంటే, తెలుగుదేశం పార్టీ 2019 ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయి చాలా కష్టాల్లో ఉన్నప్పుడు జనసేన పార్టీ ఇట్లా చెయ్యి అందించి పైకి లేపిందట. తెలుగుదేశం పార్టీని ఇట్లా చెయ్యి అందించి పైకి లేపారట. జనసేన పార్టీ గట్టున ఎప్పుడుంది మాస్టర్? జనసేన పార్టీ గట్టున ఎప్పుడుంది తెలుగుదేశాన్ని చేయబట్టి లాగడానికి? ఏమో మనకేం తెలుసు, పవన్ కళ్యాణ్ చెబుతున్నారు మనమే చేయబెట్టి పైకి లాగాము, చెయ్యి అందించాము అని. ఇంకో అనుమతిని చెప్పారు మాస్టర్, తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోండి అని చెప్పి జాతీయ నాయకులను అడిగితే, అంటే బీజేపీ వాళ్ళు అడిగితే ఎన్ని చివాట్లు పెట్టినారంటనో ఆయనే చెప్పారు సాక్షాత్తు. ఎన్నో చివాట్లు పెట్టారు అంటే బ్రహ్మానందం స్టైల్లో చెప్పాలి అంటే ప్రతిసారి ఒక రౌండ్ వేసుకున్నారు మాస్టర్, అబ్బా ప్రతిసారి ఒక రౌండ్ వేసుకున్నారు మాస్టర్ అని. పోయి పొత్తు పెట్టుకొని అడిగితే టీడీపీ తోటి ఒకటే చివాట్లు, నలిగిపోయినాడంట ఆ చివాట్లతోటి. నలిగిపోయి నలిగిపోయి భరించాడట రాష్ట్రం కోసం. పోయిన ప్రతిసారి రెండు చేతులు జోడించి దండం పెట్టి అడిగినాడట. రెండు చేతులు జోడించి దండం పెట్టి ప్లీజ్ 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 తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోండి అని. వాళ్ళేమో పోయిన ప్రతిసారి ఒక రౌండ్ వేసుకునే వాళ్ళట. ఆయనే చెబుతున్నాడు చివాట్లు, ఫుల్ చివాట్లట. అయినా భరించాడు, అయినా భరించాడు, నలిగి నలిగిపోయినాడట ఆయన, నలిగిపోయినాడట. ఇది పరిస్థితి. ఇంకొన్ని ఆనిముత్యాలు చెప్పారే. నేను జీరో పాలిటిక్స్ అని ఎప్పుడు చెప్పలేదు, జీరో బడ్జెట్ పాలిటిక్స్ అని. డబ్బులు ఖర్చు పెట్టాలి, ఎలక్షన్ కమిషన్ ఎంత ఖర్చు పెట్టాలో చెప్పింది కదా. డబ్బులు ఖర్చు పెట్టకుండా రాజకీయం ఎట్లా చేస్తారు? మీరైనా డబ్బు ఖర్చు పెట్టాలి, మీ ఇష్టం. ఓట్లు కొంటారో కొనరో మీ ఇష్టం. అంటే కొన్నా నాకేం అభ్యంతరం లేదు అని. ఓట్లు కొంటారో లేదో మీ ఇష్టం, డబ్బు అయితే ఖర్చు పెట్టాలి. డబ్బు ఖర్చు పెడితేనే రాజకీయాలు చేయగలుగుతాం, లేకుంటే రాజకీయాలు చేయలేము. నేను ఎప్పుడు డబ్బు ఖర్చు పెట్టొద్దు అని చెప్పి చెప్పలేదు అని చెప్పి ఇది కూడా నోట్ చేసుకోవాల్సినటువంటి మరో కళాఖండం. ఇంకా ఏమన్నారు, వైసీపీ బహిష్కరించిందా? ఎమ్మెల్సీ అనంతబాబు ఉండే కదా, అదే ఒక హత్య అభియోగాలు ఉన్నాయి కదా. వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు అట ఒక దళిత సోదరుడిని చంపేసి వాళ్ళ ఇంటి దగ్గరికి శవాన్ని తీసుకొని వస్తే ఎవరు వైసీపీ నాయకుడు వైసీపీ అనంతబాబు అనలేదట. మరేమన్నారు? ఏమన్నారు మాస్టర్? అనలేదట. కాపు మనిషి కాపు మనిషి అన్నారట. ఎవరండి అట్లా అన్నది? ఏం నేనేం పట్టినలేదే, ఎప్పుడు ఫాలో అవుతుంటాం కదా, నేనేం ఎప్పుడు ఇలా వైసీపీ ఎమ్మెల్సీనే అన్నారు. కాపు వ్యక్తి ఒక దళితుడిని చంపేశారు అని రెండు కులాలు కొట్టుకునే పరిస్థితి వచ్చిన, రెండు కులాల మధ్య డిస్టర్బెన్స్ వచ్చి, డిస్టెన్స్ వచ్చి ఒకరి మీద ఒకరికి కోపాలు రావడానికి కారణమైందట. అయితే ఇది మాట్లాడడం ఒక వ్యక్తి అయితే, మీరు కావాలి అంటే ఆడని మీకు ఇది విన్నప్పుడు కావాలంటే కాన్సన్ట్రేట్ చేయండి. ఈయన ఇట్లా మాట్లాడడం ఒక ఎత్తు అయితే ఆడున్నోళ్ళు క్లాప్స్ కొడుతున్నారు ఈ మాటప్పుడు. నాకు అర్థం కాలేదు మాస్టర్, క్లాప్స్ ఎందుకు? కాపు వ్యక్తి దళితుడిని చంపారు అంటే ఒకరి మీద ఒకరు కోపానికి విభేదాలకు కారణమైందట ఆ ఇన్సిడెంట్. ఈ మాట చూస్తే క్లాప్స్ కొడుతున్నారు. నాకు జుట్టు పిక్కున్నా అర్థం కాలేదు మాస్టర్, ఇంకెక్కువ పిక్కుంటే ఊడిపోతుందని చెప్పి తక్కువ పిక్కున్నా కానీ క్లాప్స్ ఎందుకు కొట్టారు? అర్థం కాక కొట్టారా? కాపులు దళితులు దూరం అవుతారా అయినారని చెప్తే ఆనందంతో కొట్టారా? బాధతో కొట్టారా? ఫ్రస్ట్రేషన్తో కొట్టారా? ఇక నీ స్పీచ్ ఆపరా బాబు అని చెప్పి ఏమన్నా కొట్టారా? దేనికోసం కొట్టారు నాకు అర్థం కాలే. ఆడ క్లాప్స్ కొట్టే సిచ్యువేషన్ ఏడుంది మాస్టర్? అసలు ఎందుకు కొట్టారో? క్లాప్స్ ఎందుకు కొడుతున్నారు? నిజంగానే పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన పార్టీ కార్యకర్తలు ఒక పట్ట అని అర్థం కాదు. ఆయన ఏదో మాట్లాడుతూ పోతున్నారు. రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ప్రతి 5 నిమిషాలకు క్లాప్స్ కొట్టాలని ఇట్లా ఏమైనా ఫోన్లో అలారం ఏమైనా సెట్ చేసుకొని, ప్రతి 5 నిమిషాలకు ఏమంటారు క్లాప్స్ కొట్టాలని చెప్పి ఏమైనా పెట్టుకొని కొడుతున్నారా? సమయం సందర్భం లేకుండా క్లాప్స్ కొడతారు ఏందా స్వామి? అరే నీ బాసుగుల.